Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని బౌద్ధ మతానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. రెండవ బౌద్ధ సంగీతి తర్వాత బౌద్ధంలో వచ్చిన శాఖలు? ఆన్సర్ మహాసాంఘికులు, స్థవిరవాదులు. మూడవ బౌద్ధ సంగీతిని పాటలీపుత్రంలో నిర్వహించింది ఎవరు? ఆన్సర్ అశోకుడు. మూడవ బౌద్ధ సంగీతి ఎప్పుడు జరిగింది? ఆన్సర్ క్రీస్తు పూర్వము 251వ సంవత్సరంలో. మూడవ బౌద్ధ సంగీతికి అధ్యక్షత వహించింది ఎవరు? ఆన్సర్ మొగలిపుత్ర తిస్స. నాలుగవ బౌద్ధ సంగీతిని కాశ్మీర్లోని జులందర్లో నిర్వహించింది ఎవరు? ఆన్సర్ కనిష్కుడు. నాలుగవ బౌద్ధ సంగీతికి అధ్యక్షత వహించింది ఎవరు? ఉపాధ్యక్షత వహించింది ఎవరు? ఆన్సర్ వసుమిత్రుడు, అశ్వఘోషుడు. ఎన్సైక్లోపీడియా ఆఫ్ Buddhism గా పరిగణించబడే గ్రంథం ఏది? ఆన్సర్ మహావిభాష శాస్త్రం. మహావిభాష శాస్త్రమును రచించింది ఎవరు? ఆన్సర్ వసుమిత్రుడు. బౌద్ధ మతం రెండవసారి ఏ బౌద్ధ సంగీతిలో చీలిపోయింది? ఆన్సర్ నాలుగవ బౌద్ధ సంగీతి. నాలుగవ బౌద్ధ సంగీతి తర్వాత ఉనికిలోనికి వచ్చిన బౌద్ధ మత శాఖలు ఏవి? ఆన్సర్ మహాయానులు, హీనయానులు. హీనయానులు ఏ భాషలో గ్రంథాలు రచించారు? ఆన్సర్ పాలీ భాష. మహాయానులు ఏ భాషలో గ్రంథరచన చేశారు? ఆన్సర్ సంస్కృత భాషలో. బుద్ధుడికి మనిషి రూపాన్ని ఇచ్చి విగ్రహారాధన ప్రారంభించిన వారు ఎవరు? ఆన్సర్ మహాయానులు. గౌతమ బుద్ధుని పుట్టుకకు చిహ్నం ఏది? ఆన్సర్ తామర పాదాలు. బుద్ధుడు ఇంటిని వదిలిపెట్టి పోవుటకు చిహ్నం ఏమిటి? ఆన్సర్ గుర్రం.
బుద్ధుడు చేసిన మొట్టమొదటి బోధనకు చిహ్నం ఏమిటి? ఆన్సర్ చక్రం. బుద్ధుని మరణం గురించి తెలిపిన చిహ్నం ఏమిటి? స్తూపం. బుద్ధుడి జ్ఞానోదయానికి చిహ్నం? ఆన్సర్ బోధి వృక్షం. బుద్ధుని అవశేషాలపై నిర్మించబడిన నిర్మాణం ఏమిటి? ఆన్సర్ స్తూపం. బౌద్ధ సన్యాసుల విశ్రాంతి ప్రదేశాలు? ఆన్సర్ విహారాలు అని పిలుస్తారు. బౌద్ధ సన్యాసుల ప్రార్థనా మందిరం ఏది? ఆన్సర్ చైత్యం. భారతదేశంలో అతి పురాతన స్తూపం ఏమిటి? ఆన్సర్ పిప్రవాహ. దక్షిణ భారతదేశంలో అతి పురాతన స్తూపం ఏమిటి? ఆన్సర్ భట్టిప్రోలు స్తూపము. ఇది గుంటూరులో ఉంది. భారతదేశంలో అతి పెద్ద స్తూపం ఏమిటి? ఆన్సర్ సాంచి స్తూపం. బుద్ధుని జీవిత చరిత్రను తెలిపే కథలు ఏమిటి? ఆన్సర్ జాతక కథలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.